ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఫైనల్ ఇయర్ లో ఉన్నాడు ఎగ్జామ్స్ అయిపోయాయి రిజల్ట్స్ వచ్చేసాయి రిజల్ట్స్ చూసుకున్నాడు రిజల్ట్స్ అంటే తెలుసా తన ఊహించిన దానికన్నా చాలా అద్భుతమైన రిజల్ట్స్ కాలేజ్ టాప్ సంతోషం తట్టుకోలేపాడు వెంటనే అమ్మతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి పరుగు పరుగున పరుగు పరుగున ఇంటికి వస్తున్నాడు అందులో తన ఫోన్ లో మెసేజ్ వచ్చాడు ఏంటి మెసేజ్ అని తీసుకునేసరికి క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు జాబ్ వచ్చింది ప్రసాద్ ఏమైందిరా అమ్మా నీకు తెలుసా క్యాంపస్ లో సెలెక్ట్ అయ్యాను ఏమండి విన్నారా మన ప్రసాద్ కాలేజ్ టాపర్ అంట పెద్ద జాబ్ వచ్చింది అవునే ఎవడనుకుంటున్నా వాడు నా కొడుకు తర్వాత రెస్టారెంట్ కి వెళ్ళారు భోజనం చేస్తున్నారు ఇంకా ఇష్టమైన మెనూ ఆర్డర్ ఇచ్చేసారు తింటున్నారు తింటున్నారు నాన్న సంతోషం ఇంకా ఆర్డర్ ఇస్తున్నాడు ప్రసాద్ డాడీ చాల్ డాడీ అరే నువ్వు హలో డాడీ కడుగు రెండు వద్దు డాడీ వద్దు డాడీ అంటున్నాడు వద్దు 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 అంటుంటే అందులో అమ్మ వచ్చేసి ఏంట్రా ప్రసాద్ ములుగుతున్నా వద్దు వద్దు అని అన్సెప్ పడుకుంటా తొందరగా నిద్రలే రిజల్ట్స్ వచ్చాయంట కదా డాడీ కోపంగా ఉన్నారు నాలుగు సబ్జెక్టులు పోయాయంట కదా డ్రీమ్